ఫ్యూచర్ సిటీకి సంబంధించి రెండు మేజర్ అప్డేట్స్. ఫస్ట్ వన్ వచ్చేసి ఫ్యూచర్ సిటీలో లైఫ్ సైన్సెస్ హబ్ ఏర్పాటు చేయబోతున్నారు. ఫ్యూచర్ సిటీలో మేడిపల్లి అనే విలేజ్ దగ్గర 4200 ఎకరాల్లో ఈ లైఫ్ సైన్సెస్ హబ్ని ఏర్పాటు చేయబోతున్నారు. సో వీటి పనుల్లో భాగంగా ఈ లైఫ్ సైన్సెస్ హబ్ వరకు కూడా రోడ్లని డెవలప్ చేయబోతున్నారు. ఈ మేడిపల్లి అనేది సాగర్ హైవే నుండి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. తక్కలపల్లి గేట్ నుండి తక్కలపల్లి విలేజ్ మీదుగా, ఆ తర్వాత మేడిపల్లి నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ లైఫ్ సైన్సెస్ హబ్ అనేది ఉంది. సో ఇక్కడి వరకు రోడ్లను వేయడానికి 24 క్రోర్స్తో టెండర్స్ని కాల్ఫర్ చేసింది గవర్నమెంట్. సో ఈ లైఫ్ సైన్సెస్ హబ్కి సంబంధించిన పనుల్లో ఇది ఫస్ట్ స్టెప్. ఎందుకు లైఫ్ సైన్సెస్ హబ్నే ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నారు ఫ్యూచర్ సిటీలో అంటే దీనికి చాలా పెద్ద రీజన్ ఉంది. సో ప్రీవియస్ గవర్నమెంట్ అనేది ఇక్కడ ఫార్మాసిటీని ప్రపోజ్ చేసింది, ఫార్మాసిటీని డెవలప్మెంట్ చేయాలని రైతుల నుంచి భూములు తీసుకుంది. అయితే గవర్నమెంట్ మారిన తర్వాత ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఇక్కడ ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. సో దీని మీద కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టులో ఈ గవర్నమెంట్ చెప్పింది, మేము ఇక్కడ లైఫ్ సైన్సెస్ ఫార్మాసిటీకే ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. సో అందులో భాగంగానే ఫస్ట్ ఇక్కడ లైఫ్ సైన్సెస్ హబ్ని స్టార్ట్ చేయబోతున్నారు. సో ఏంటి లైఫ్ సైన్సెస్ హబ్ అంటే మనకు ఆల్రెడీ తెలుసు, షామీర్పేటలో జీనోమ్ వ్యాలీ అని ఒక లైఫ్ సైన్సెస్ హబ్ ఉంది. ఈ లైఫ్ సైన్సెస్ హబ్లో మనకు టీకాలు కానీ అండ్ ఫార్మాకి సంబంధించిన మెడిసిన్స్ కానీ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతూ ఉంటాయి. కోవిడ్ టైంలో ప్రపంచానికి కోవిడ్ వ్యాక్సిన్స్ని అందించినటువంటి కంపెనీస్ భారత్ బయోటెక్ కావచ్చు, బయాలజికల్ ఈ కావచ్చు, ఇలాంటి కంపెనీస్ ఈ జీనోమ్ వ్యాలీలోనే ఉన్నాయి. సో ఇలాంటి జీనోమ్ వ్యాలీ లాంటి కంపెనీస్ అన్ని కూడా ఫార్మా కంపెనీస్ కావచ్చు, లైఫ్ సైన్సెస్ హబ్కి సంబంధించిన కంపెనీస్ కావచ్చు, ఈ లైఫ్ సైన్సెస్ హబ్లో ఏర్పాటు చేయబోతున్నారు. సో ఇది ఫ్యూచర్ సిటీలో చాలా మేజర్ అప్డేట్. ఎందుకంటే టెండర్లను కాల్ఫర్ చేశారు 24 క్రోర్స్తో. సో ఒక్కసారి రోడ్ వర్క్స్ స్టార్ట్ అయ్యాయి అంటే మిగిలిన వర్క్స్ అన్ని కూడా చాలా ఫాస్ట్గానే స్టార్ట్ అవుతాయి. అండ్ సెకండ్ అప్డేట్ వచ్చేసి ఫ్యూచర్ సిటీ టు బందర్ పోర్ట్కి green field highway via Amaravati. So దీనికి సంబంధించి తెలంగాణ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక అలైన్మెంట్ని ఫైనల్ చేసి సెంట్రల్ గవర్నమెంట్కి సబ్మిట్ చేశాయి. ఈ అలైన్మెంట్ని ఫైనల్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ NHAIకి అప్పగించింది. ఈ NHAI ఈ అలైన్మెంట్ని ఫైనల్ చేయడానికి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చింది. సో ఒక 1 మంత్, విత్ ఇన్ 1 మంత్లోనే దీన్ని ఫైనల్ అయితే చేయబోతున్నారు. అండ్ మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము డిసెంబర్ మంత్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ FCDA భవనాన్ని ఓపెన్ చేయబోతున్నారు. అదే టైంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అమిత్ షాను పిలిచి, లేదంటే నడ్డాని పిలిచి, అండ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని పిలిచి వీళ్ళ సమక్షంలో ఈ future city to Bandar port road via అమరావతికి శంకుస్థాపన చేస్తారు అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో దీన్ని బట్టే మనకు ఫ్యూచర్ సిటీ యొక్క డెవలప్మెంట్స్ ఎంత ఫాస్ట్గా జరగబోతున్నాయి అని అయితే తెలుస్తుంది. సో ఎందుకంటే ఫ్యూచర్ సిటీని స్టార్ట్ చేస్తున్నామని చెప్పడమే కాదు, దానికి సంబంధించిన పనులు కూడా చాలా వేగంగానే జరిగేలా చేస్తున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఇప్పుడు ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా మంచి రిటర్న్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. కానీ ఫ్యూచర్ సిటీలో మనం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అనేది కూడా చాలా కీలకం. సో ఫ్యూచర్ సిటీలో మంచి ఇన్వెస్ట్మెంట్ని మనం ఆఫర్ చేస్తున్నాము. సాగర్ హైవేలో హైవే ఫేసింగ్ వెంచర్ని ఇస్తున్నాము. ఈ ప్రాజెక్టు మనకు తక్కలపల్లి గేట్కి దగ్గరలోనే ఉంటుంది. తక్కలపల్లి గేటు అండ్ యాచారం నుంచి 3 కిలోమీటర్స్ సౌత్ సైడ్. ఈ ప్లేస్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఫ్యూచర్ సిటీ టు అమరావతికి వెళ్ళే రోడ్డు ఇప్పుడు ఈ ప్రాంతంలోనే వస్తుంది. అండ్ తక్కలపల్లి గేట్ నుంచి మనకు మేడిపల్లి వరకు ఆల్రెడీ రోడ్డుకు సంబంధించిన టెండర్స్కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో ఇలాంటి ప్లేస్లో, ఇంత మంచి ప్లేస్లో ఒక మంచి కమర్షియల్ లేఅవుట్ అయితే తీసుకొచ్చాం. అది కూడా కేవలం 14,000 రూపాయలు గజానికి మాత్రమే. మీకు ఫ్యూచర్ సిటీలో ఇక్కడ ఫ్యూచర్ సిటీ వస్తుంది, ఇక్కడ ఈ జోన్ వస్తుంది అని చెప్పి చాలా ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు. కానీ మనం ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఎందుకంటే రాంగ్ ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది రిటర్న్స్ రావడానికి చాలా టైం పడుతుంది. సో మనము చాలా రీజనబుల్ ప్రైస్లో హైవే ఫేసింగ్ మంచి కమర్షియల్ లేఅవుట్ ఇస్తున్నాము. హైవే ఫేసింగ్తో DTCP and RERA అప్రూవ్డ్తో సీసీ రోడ్లతో డెవలప్మెంట్ చేసి ప్రాజెక్ట్ అయితే ఇస్తున్నాము. సో హైవే ఫేసింగ్తో కొనడం వలన, హైవే ఫేసింగ్ ఉన్న వెంచర్లో కొనడం వలన సో చాలా లాభాలే ఉంటాయి, చాలా మంచి రిటర్న్స్ ఉంటాయి. ఎప్పుడు సేల్ చేసుకోవాలన్నా రీసేల్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఖచ్చితంగా మన ప్రాజెక్ట్ అయితే విజిట్ చేయండి. అండ్ ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి.